మన జిల్లాకి మంచి అవకాశం వచ్చింది, అవునా కాదా? మన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ఈరోజు నియమించబడ్డ మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చినందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మనకు చాలా సంతోషంగా ఉంది. మన జిల్లాకి మంత్రి లేరు అనేసి మనం బాధపడ్డాము, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది సీనియర్ లీడర్కి. ఇప్పుడు మన ఆరు గ్యారంటీలు కూడా తప్పకుండా అమలైతాయని రైతు సోదరులకు కానీ సోదరిమణులకు కానీ మన డయాస్ మీద కూర్చున్న సోదరులకు సోదరిమణులకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది, తప్పకుండా ఇంప్లిమెంటేషన్ జరుగుతాయనేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన సీఎం గారు కూడా రైతు పక్షపాతి. రైతుల అకౌంట్లో అన్ని డబ్బులు వేసిన ఘనత అంటే మన ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు అన్ని అవకాశాలు ఉన్నాయి. మొన్ననే ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కూడా ఒక బీసీ బిడ్డను గెలిపించుకోబోతున్నాం, నవీన్ యాదవ్ని పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటున్నాము. రేపే రిజల్ట్ ఉంది కాబట్టి సంతోషమైన వార్తలు అనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మనకు మంచి రోజులు వస్తాయి. మళ్ళీ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ గ్రేటర్ ఎలక్షన్సే కానీ తప్పకుండా మనం విజయం సాధిస్తాము, మన కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మన రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో మనం అందరం కలిసికట్టుగా మన కాంగ్రెస్ పార్టీ స్ట్రెంథన్ చేయాలనేసి సోదర సోదరి మనల్ని కోరుతున్నాము. ముఖ్యంగా మనకు ఉండేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకసారి కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తు. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అన్నకు.